రసహృదయుడైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో నిర్మించబడిన Gundammakadha అనే చిత్రం కోసం శ్రీ పింగళి నాగేంద్రరావు గారు అందించిన గీతానికి మన అమరగాయకులు గురుదేవులు స్వర్గీయ శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల మన సంగీత సరస్వతి ఆయన సంగీత దర్శకత్వంలో ఆపాత మధురమైన స్వరంతో అజరామరంగా నిలిచిపోయేలా పాడిన చక్కని పాట. తన భర్త అన్నం తినడానికి మారం చేస్తుంటే అతని యొక్క చేష్టలన్నింటినీ కూడా శ్రీకృష్ణునితో పోలుస్తూ ఆమె అతనికి అన్నం తినిపిస్తూ పాడిన మధురమైన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
అలిగిన వేళని చూడాలి గోకుల కృష్ణుని అందాలు, అలిగిన వేళని చూడాలి గోకుల కృష్ణుని అందాలు, అలిగిన వేళని చూడాలి. అలిగిన వేళని చూడాలి గోకుల కృష్ణుని అందాలు, అలిగిన వేళని చూడాలి గోకుల కృష్ణుని అందాలు, అలిగిన వేళని చూడాలి. రుసరుసలాడి చూపులలోని, రుసరుసలాడి చూపులలోని ముసి ముసి నవ్వుల చందాలు, అలిగిన వేళని చూడాలి. అల్లన మెల్లన నల్ల పిల్లి వలె వెన్నను దొంగిన గజ్జెలు కల్లన, అల్లన మెల్లన నల్ల పిల్లి వలె వెన్నను దొంగిన గజ్జెలు కల్లన, తల్లి మేలుకొని దొంగలు చూసి, తల్లి మేలుకొని దొంగలు చూసి, అల్లరి దేవను అడిగినందుకే అలిగిన వేళని చూడాలి గోకుల కృష్ణుని అందాలు అలిగిన వేళని చూడాలి. మోహన మురళి గానము వినగా తహతహలాడుచూ తరుణులు రాగా, మోహన మురళి గానము వినగా తహతహలాడుచూ తరుణులు రాగా, దృష్టి తగులనని చడిసి యశోదా, దృష్టి తగులనని చడిసి యశోదా, తనను చాటుగా దాచినందుకే అలిగిన వేళని చూడాలి గోకుల కృష్ణుని అందాలు అలిగిన వేళని చూడాలి.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆపాతమధురమైన పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.